ఈ జాబ్కి సంబంధించిన వివరాలు వీడియో కింద డిస్క్రిప్షన్లో మీకు వీడియో టైటిల్ కింద మోర్ అనే ఆప్షన్ ఉంటుంది. దాన్ని ట్యాప్ చేస్తే మీకు అప్లికేషన్ లింక్ ఉంటుంది. వెంటనే అప్లై చేయండి.
హైదరాబాద్ లొకేషన్లో ఉద్యోగాల కోసం ట్రై చేస్తున్న వాళ్ళకి టెలిపర్ఫార్మెన్స్ అనే కొండాపూర్ లొకేషన్ ఉన్న కంపెనీ వాళ్ళు వచ్చేసి హండ్రెడ్ వేకెన్సీస్ తోటి ఒక మెగా వాకింగ్ డ్రైవ్ ప్లాన్ చేసి కండక్ట్ అయితే చేస్తున్నారు. ఈ మెగా వాకింగ్ డ్రైవ్ వచ్చేసి ట్వంటీన్త్ ఫిబ్రవరి నుండి ట్వంటీ ఎయిత్ ఫిబ్రవరి వరకు మీరు ఎప్పుడైనా సరే ఈ పర్టికులర్ డేట్స్లో ఇంటర్వ్యూస్కి అటెండ్ అయితే అవ్వచ్చు. ఇక్కడ ఇంటర్నేషనల్ వాయిస్ రోల్ కోసం రిక్రూట్మెంట్ అనేది కూడా జరుగుతున్నాయి.
మన ఫాలోవర్స్ ఎవరైనా వాట్సాప్ కమ్యూనిటీ గ్రూప్లో జాయిన్ కాకపోతే వెంటనే జాయిన్ అవ్వండి. సో మీకు యూట్యూబ్లో జాబ్ ఇన్ఫర్మేషన్ కాకుండా daily ten to fifteen company job details మన యొక్క వాట్సాప్ గ్రూప్లో అయితే మీకు రెగ్యులర్గా విత్ డైరెక్ట్ లింక్స్ అనేది కూడా పెట్టడం అయితే జరుగుతుంది. రిఫరల్ జాబ్స్ అవన్నీ వాట్సాప్ గ్రూప్లో అప్డేట్స్గా వస్తాయి. సో వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వడానికి ట్రై చేయండి.
తప్పనిసరిగా ట్రై చేయండి ఉద్యోగం కోసం ట్రై చేస్తున్న వాళ్ళు. So walk in drive at Teleperformance company international voice process role కోసం రిక్రూట్మెంట్ చేస్తున్నారు. టూ ల్యాక్స్ నుండి ఫోర్ పాయింట్ ఫైవ్ ఎల్పిఏ వరకు మనకి లా శాలరీ కూడా ఇస్తున్నారు. హైదరాబాద్ లొకేషన్లో మనం వర్క్ చేయాల్సి ఉంటుంది. టైమ్ అండ్ వెన్యూ ట్వంటీ ఫిబ్రవరి నుంచి ట్వంటీ ఎయిత్ ఫిబ్రవరి వరకు ఇంటర్వ్యూస్ అనేది కూడా జరగబోతున్నాయి. లెవెన్ ఏఎం నుండి త్రీ పిఎం వరకు ఇంటర్వ్యూస్ అయితే కూడా ఉంటాయి. Second floor, Teleperformance company hiring center, Legend Platinum building, beside Rainbow Children Hospital, Kondapur, Hyderabad. Total ఇక్కడ హండ్రెడ్ వేకెన్సీస్ తోటి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. ఈ జాబ్స్కి ఎలా అప్లై చేయాలంటే జాగ్రత్తగా వినండి. మీరు ఇరవై తారీఖు ఫిబ్రవరి నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు ఫిబ్రవరి వర్కింగ్ డేస్లో డైరెక్ట్గా ఈ ఆఫీస్కి వెళ్ళండి. అక్కడ రిసెప్షనిస్ట్ దగ్గర హెచ్ఆర్ విశాల్ సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకొని పలానా వా ఇంటర్నేషనల్ వాయిస్ ప్రాసెస్ ఇంటర్వ్యూకి వచ్చామని చెప్తే వాళ్ళు ఫర్దర్ గైడెన్స్ మీకు ప్రొవైడ్ చేస్తారు. సింపుల్. ఇలా ఈ హండ్రెడ్ వేకెన్సీస్ కోసం వీళ్ళు ఫిల్ చేస్తున్నారు. జాబ్ డీటెయిల్స్ విషయానికి వస్తే customer support executive international voice process role కోసం డిఎల్ఎఫ్ గచ్చిబౌలి లొకేషన్ నియర్ బైలో మనకి ఇక్కడ వర్క్ అనేది కూడా ఉంటుంది. శాలరీ వచ్చేసి up to four point eight lakhs per annum work ఇస్తారనమాట. Salary up to experience level బట్టి. ఇక్కడ రొటేషనల్ షిఫ్ట్స్ ఉంటాయి. వీక్లీ ఫైవ్ డేస్ వర్క్ చేయాలి. టూ రొటేషనల్ వీక్ ఆఫ్స్ అనేది కూడా ఉంటుంది. టూ వే క్యాష్ ఫెసిలిటీ కూడా కంపెనీ వాళ్ళు మనకి ప్రొవైడ్ అయితే చేస్తున్నారు. వర్క్ ఫ్రమ్ ఆఫీస్ కింద మీరు వర్క్ చేయాల్సి ఉంటుంది. Interview location second floor, Teleperformance hiring center, Legend Platinum building, beside Rainbow Children Hospital, Kondapur. Note: carry your updated Aadhaar card, resume. Kindly write the H R Varshith, తర్వాత హెచ్ఆర్ విశాల్, హెచ్ఆర్ వంశీ.
As reference on your resume అనమాట. జాబ్ డిస్క్రిప్షన్ వచ్చేసి hiring for international voice customer support role కోసం రిక్రూట్మెంట్ చేస్తున్నారు. Involves handling customer calls, troubleshooting issues, resolving billing concern and ensuring customer retentions మీద వర్క్ చేయాల్సి ఉంటుంది. రిక్వైర్మెంట్ విషయానికి వస్తే minimum one year experience in customer experience అనమాట, ఆర్ కస్టమర్ సపోర్ట్లో అయితే ఉండాల్సి ఉంటుంది. ఎక్సలెంట్ ఇంగ్లీష్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి. Strong problem solving and customer handling skills ఉండాలి. కంఫర్టబుల్గా twenty four by seven rotational షిఫ్ట్స్లోటి work చేయాల్సి ఉంటుంది. బేసిక్ కంప్యూటర్ స్కిల్స్ అనేది కూడా మీకు వచ్చి ఉండాలి. Salary up to four point eight L P A అని ఇస్తారనమాట. టూ వే క్యాష్ వెరైటీ ఉంటుంది. పర్ఫార్మెన్స్ ఇన్సెంటివ్స్ ఇస్తారు. కెరీర్ గ్రోత్ ఆపర్చునిటీస్ ఉంటాయి. Inter, diploma, graduation, career gap ఉన్న వాళ్ళు, ఫ్రెషర్స్ ఎవరైనా సరే హైదరాబాద్లో ఉద్యోగం కోసం ట్రై చేస్తున్న వాళ్ళకి తప్పనిసరిగా ఈ యొక్క అవకాశాన్ని యూజ్ చేసుకోండి. సో మళ్ళీ చెప్తున్నాను, ఇరవై తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు డైరెక్ట్ ఆఫీస్కి ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వండి. అక్కడ ఇంటర్వ్యూకి వచ్చామని చెప్పండి రిసెప్షనిస్ట్ దగ్గర. తర్వాత మీ రెజ్యూమ్ పైన వర్షిత్, తర్వాత హర్షిత్, వంశీ, విహాల్, సో ఈ నేమ్స్ మీరు రాస్తే మీకు ఫర్దర్ గైడెన్స్ ఇస్తారు రిఫరెన్స్ కింద. తర్వాత మీరు వాకిన్ ఇంటర్వ్యూస్కి అటెండ్ అవ్వండి. ఫర్దర్ డీటెయిల్స్ అంతా వీడియో కింద డిస్క్రిప్షన్లో మీకు యాక్సెస్ ఇస్తాను లింక్. ఒకసారి చెక్ చేసి డ్రైవ్కి అటెండ్ అవ్వడానికి ట్రై చేయండి. ఇంకా చాలా రోజులు ఉంది మనకి, ట్వంటీ ఎయిత్ ఫిబ్రవరి వరకు టైం ఉంది కాబట్టి తప్పనిసరిగా జాబ్ ట్రై చేస్తున్న వాళ్ళు వన్ డే ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వడానికి ట్రై చేయండి. సెలెక్ట్ అయితే జాబ్ వస్తుంది గైస్. Thanks for watching.